ఎలాంటి పప్పులు నానబెట్టుకోకుండా అప్పటికప్పుడు ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. అప్పటికప్పుడు తయారు చేసుకునే రెసిపీ కోసం మనం ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ అంటాం కదండి. ఈ రవ్వని ఒక కప్పు వరకు తీసుకోండి. ఏ కప్పుతో అయితే మీరు రవ్వ తీసుకున్నారో అదే కప్పుతో సమానంగా శనగపిండి కూడా తీసుకోవాలండి. ఇక్కడ మనం బొంబాయి రవ్వ శనగపిండి కాంబినేషన్తో వడలు అనేవి తయారు చేసుకుంటున్నాము. ఒక గిన్నెలోకి రవ్వ అలాగే శనగపిండి వేసుకున్న తర్వాత ఈ రెండింటిని బాగా కలిపేసుకోవాలండి. పిండి రవ్వ కలిసిన తర్వాత నీళ్లు పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇక్కడ నేను ముందుగా ఒకటిన్నర కప్పు వరకు నీళ్లు పోసుకున్నానండి. ముందుగా ఒక కప్పు నీళ్లు పోసుకొని ఆ తర్వాత ఇంకొక అరకప్పు వరకు నీళ్లు పోసుకొని పిండిని ఉండలు లేకుండా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న పిండిలోకి పావు చెంచా వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్రతో పాటు చిటికెడు పసుపు కూడా వేసుకోండి. అలాగే ఉప్పు వేసుకోండి, తగినంత ఉప్పు. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ పౌడర్ వచ్చేసి ఒక పావు చెంచా వరకు వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని మళ్ళీ కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న పిండి మొత్తాన్ని బాండీలో వేసుకొని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. అలాగే ఇక్కడ నేను ఇంకొన్ని నీళ్ళు గిన్నెలో వేసుకొని ఆ నీటిని అంటే ఆ పిండి తొలుపుకొని ఆ నీళ్ళు కూడా వేసుకున్నాను. మొత్తం రెండు కప్పులు నీళ్ళు పడతాయండి. ముందుగా ఒకటిన్నర కప్పు వేసుకొని కలుపుకుంటాము. ఇప్పుడు ఒక అరకప్పు వేసుకొని తొలుపుకొని ఆ నీటిని కూడా వేసుకొని ఉడికించుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి. దగ్గర పడిన తర్వాత వేరొక గిన్నెలోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన పిండిలోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి తీసుకొని మనం వడల్లాగా తయారు చేసుకోవాలండి. ఈ వడలు అనేవి ఒకేసారి అన్నీ తయారు చేసుకొని ప్లేట్లో పెట్టేసుకొని తర్వాత వేయించుకోవచ్చు.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత మనం తయారు చేసుకున్న ఈ వడల్ని నూనెలో వేసుకొని వేయించుకోవాలండి. రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకుంటే చాలు. బొంబాయి రవ్వ అలాగే శనగపిండి కాంబినేషన్తో వడలు రెడీ అయిపోయినట్లేనండి. మనకి నచ్చిన చట్నీతో తీసుకోవచ్చు. మరి మీ అందరికీ రెండు కాంబినేషన్తో తయారు చేసుకునే వడల రెసిపీ వీడియో కనుక నచ్చినైతే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.